నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు మాట్లాడతారు అవినాష్ గారు నమస్తే అండి నమస్కారం అండి అవినాష్ గారు కెరియర్ లో మంచి స్థానంలోకి వెళ్ళాలి మంచిగా కెరియర్ అనేది బాగా రన్ అవ్వాలి అని ఎవరైనా కోరుకుంటారు కదా వాళ్ళ వాళ్ళ ఉన్నటువంటి రెస్పెక్టివ్ ఆఫ్ ఫీల్డ్స్ ని పక్కన పెట్టేస్తే ఏ ఫీల్డ్ లో అయినా వాళ్ళు వాళ్ళు రాణించాలి అని అంటే ఏదైనా మంచి స్మార్ట్ రెమెడీ ఉందా మీ దగ్గర కెరియర్ గురించి మాట్లాడితే స్మార్ట్ రెమెడీ వాళ్ళ వాళ్ళ రంగాల్లో దూసుకొని పోవాలి అంటే ఫస్ట్ నేను అందరికీ చెప్పేది కష్టాలు అందరు పడతారు కానీ ఎదిగేవాడు వందలో ఒకడే ఉంటాడు ఎందుకంటే వాడికి రెండు పాయింట్స్ ఉంటాయి గురువు కటాక్షమైన ఉంటుంది లేకపోతే వాడు పని మీద వాడికి నమ్మకం ఉంటుంది హార్డ్ వర్క్ అనేది బాగా చేయడం హార్డ్ మ్యాటర్స్ ఎండ్ ఆఫ్ ది కష్టపడాలి ఖచ్చితంగా కష్టపడాలి విపరీతంగా కష్టపడాలి ఇంకోటి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు గురు కటాక్షం ఉన్నా కూడా శని అనుగ్రహం లేకపోతే మీరు చెప్పినట్టు హార్డ్ వర్క్ ఎండ్ ఆఫ్ ద డేలో చేయాలి సో శని అనుగ్రహం కూడా కావాలి లేకపోతే ఏమవుతుంది ఓన్లీ గురు కటాక్షం ఉంటే ఒక స్టేజ్కి వచ్చి ఆగిపోతుంది బండి శని హెల్ప్ ఉంటేనే మనిషి పగలు రాత్రి కష్టపడగలుగుతాడు ఎవరైతే పగలు రాత్రి కష్టపడతారో వాళ్ళకి జరిగేది ఏంటంటే కొంచెం స్లోగా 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 శని అనేది డిలే ఇచ్చే ప్లానెట్ కాబట్టి స్లోగా స్లోగా ఒకటేసారి ఎదుగుదల అనేది జరుగుతుంది డిలే ఉంటుంది కానీ ఆయన డినై చేయడు డినై చేయడు ఎదుగుదల ఉంటుంది రేజ్ ఉంటుంది ఎందుకంటే కుజవత్ కేతు శనివత్ రాహు అంటే ఏంది కష్టపడే కొద్ది సార్ ట్వంటీ ఇయర్స్ తర్వాత అప్లిఫ్ట్మెంట్ ఉంటుంది మీరు చూడండి కొంతమంది యాక్టర్స్ పట్టు వదలకుండా కష్టపడతారు లైక్ పృథ్వీ గారు రవితేజ గారు టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ చూస్తాడు శని మా వీడు కష్టపడుతున్నాడు పగల రాత్రి ఇవ్వాలి పైకి లేపేస్తారు కానీ ఆ ఓపిక ఉండదు కదండి ఇప్పుడు ఇన్ని ఇన్నేళ్లు కష్టపడ్డా అనే ఓపిక ఉండదు జనరల్ గా ఓపిక పట్టకపోతే ఎట్లా అదే ఓపిక పట్టకపోతే ఎట్లా ఎవరైతే ఓపిక పడతారో వాళ్ళకి కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రేజ్ అయితే ఉంటది అదే చెప్తున్నానండి మనము ఒక్క శని గ్రహంతోనే ఆ కష్టాన్ని నమ్ముకుంటే చాలండి నిజంగా కానీ హండ్రెడ్ ఇవ్వాలి ఆ శని ఫిఫ్టీ ఇచ్చేసి నేను ఇంతే ఇవ్వగలను అని కాదు నా కెరియర్కి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఇస్తారో నిజంగా ఇస్తారో వాళ్ళు కంపల్సరీ ఏలినాటి శనిలో ఒకటి శని దశలో ఒకటి రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది లేకపోతే సింపుల్గా చెప్పాలంటే కెరియర్ స్టార్ట్ చేసిన ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఎదుగుదల అనేది జరుగుతుంది కంపల్సరీ మనం చూస్తూ ఉంటాం కొన్ని జీవితాలు ఎదుగుదల అనేది జరుగుతుంది కాబట్టి కష్టాన్ని నమ్ముకోవాలి ప్రతి మనిషి ఇప్పుడు ఎవరికైతే గురువుని నమ్ముకుంటారో ఇన్స్టంట్ సక్సెస్ వస్తుంది ఇన్స్టెంట్గా ఎదుగుతారు కానీ దాన్ని కూడా కాపాడుకోవాలంటే కష్టపడాలి శని అనుగ్రహం ఉండాలి మీకు గురువు అనుగ్రహం లేకపోయినా కొంతకాలం తర్వాత సక్సెస్ వస్తుంది కంపల్సరీ వస్తుంది శని గ్యారంటీ ఇస్తుంది గురువు గ్యారంటీ ఇవ్వదు గురువు సక్సెస్ ఇస్తుంది కానీ దాన్ని నిలబెట్టుకోవాలి నువ్వు నిలబెట్టుకోవాలి మళ్ళీ దానికి కూడా నీ హార్డ్ రైట్ గ్యారంటీ ఒక్కసారి పొజిషన్ అక్కడే కూర్చోబెడతాడు ఏం ఇదంతా ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ నుంచి కదా మరి ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు రెమెడీ వైజ్ గా ఒకసారి చెప్పండి ఏ రెమెడీ చేసుకోవాలి ఫర్ బెటర్ గ్రోత్ సరే మనము శని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి శనికి సంబంధించిన రెమెడీ చేసుకోవాలి శని అంటే మన ఫుడ్ ఐటమ్స్ అండ్ గ్రాసరీస్లో నువ్వుల నూనె సో ఈ రెమెడీకి ఏం చేసుకోవాలంటే అందరూ ఫస్ట్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకోవాలి నువ్వుల నూనె తీసుకున్న తర్వాత మన బాడీలో శని అండ్ కెరియర్ని రీప్రజెంట్ రిప్రజెంట్ చేసేది మోకాలు సో ప్రతిరోజు మోకాలకి నువ్వుల నూనె రాయాలి ఫార్టీ వన్ డేస్ ఏ పనైనా ఒక జీవితంలో మొదలు పెడితే గుర్తు పెట్టుకోవాలి ఫార్టీ వన్ డేస్ కంపల్సరీ చేయాలి ఒక మండలం లేకపోతే చేయదు ఫ్రాంక్ గా చెప్తున్నా ఒక పద్ధతి ఉంటది ఒక ఆయన ఉంటాడు తపస్సు చేస్తూ ఉంటాడు ఒక జన్మ అయిపోతుంది ఏంటి నాకు దైవ కటాక్షం లేదంటే ఇంకో జన్మలో దేవుడు చెప్తాడు పద్ధతి పాటించలేదు నీకు ఇష్టం వచ్చినట్టు చేసావు అని ఒక పద్ధతి అనేది ఉంటది దేనికైనా జీవితంలో కరెక్ట్ ఒక అమ్మాయితో మాట్లాడాలన్నా ఒక అబ్బాయితో మాట్లాడాలన్న పద్ధతి ఉంటది పెద్దవాళ్ళతో ఉంటుంది ప్రతి ఒక్కరు శనివారం రోజు మొదలెట్టాలి రోజు మోకాలికి నువ్వుల నూనె రాసుకోవాలి దీనివల్ల కెరియర్ ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది ఇంకోటి ఈ రెమెడీ చేసుకున్నప్పుడు శని దైవానికి ఆరాధన చేసుకోవాలి కొద్దిగా శనిదేవ టెంపుల్స్ ఉంటాయి ఆ టెంపుల్స్కి వెళ్ళి రావాలి ఫార్టీ వన్ డేస్ లో ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు నేను చాలా మందిని చూశాను రెమెడీ వన్ డే టూ డేస్ చేస్తారు ఫార్టీ వన్ డేస్ చేసే ధైర్యం దమ్ము ఎవరికి లేదు ఓపిక లేదు ఎవరైతే చేస్తారు వాళ్ళ జీవితంలో మార్పు వస్తుంది ఏ ముందు టూ సెకండ్స్ పడుతుంది ఆయిల్ రాయడానికి కానీ చేయడు స్నానానికి ముందు రాసేసుకుని స్నానం స్నానం చేయవచ్చు మీ ఇష్టం ఎప్పుడైనా రాత్రి నిద్రపోయే ముందు కూడా రాసుకుంటే చాలు సో ఏదైనా ఫార్టీ వన్ డేస్ చేయాలి అని చెప్తా దేనికైనా ఏ ఇప్పుడు మీరు కంపెనీ జాయిన్ అయ్యారండి కానీ మీరు మానేస్తున్నారు అంటే కనీసం ఫార్టీ వన్ డేస్ పని చేసి మానేవి అంట మీకు నచ్చలేదు టూ మంత్స్ అయితే వాళ్ళకి కూడా ఉంటుంది కదా వాళ్ళకి కూడా చెప్పాలి టూ మంత్స్ కరెక్ట్ నోటీస్ పిరియడ్ అంటారు పీరియడ్ అంట కదా ఊరికే మానేకూడదు కొంతమంది చూస్తారు జాయిన్ అయిన వారానికి మానేస్తారు జాయిన్ అయిన రెండో మూడో రోజుకి మానేస్తారు ప్రతి దానికి ఒక అవకాశం ఇవ్వాలి ఫార్టీ వన్ డేస్ కంపల్సరీ ఒక మండలం అనేది ఊరికే అనలేదు ఆ మండలం అనేది ఇరవై ఏడు నక్షత్రాలు పన్నెండు గ్రహాలు ఐ మీన్ సారీ పన్నెండు రాసులు తొమ్మిది గ్రహాలు మొత్తం కలిపి అది ఫార్టీ ఎయిట్ వస్తుంది ఫార్టీ ఎయిట్ చేసుకోవచ్చు ఫార్టీ వన్ చేసుకోవచ్చు ఫార్టీ వన్ చేద్దాం హిందూ సాంప్రదాయం పక్క అదే జ్యోతిషపరంగా ఫార్టీ ఎయిట్ ఏదో ఒక మండలం తీసుకొని మీరు ఆ నువ్వుల నూనె మోకాలికి రాయండి అద్భుతమైన రెమెడీ వస్తుంది అండి సాటర్డేస్ శివాలయానికి వెళ్ళండి కంపల్సరీ మీకు గ్రోత్ అనేది కనిపిస్తుంది అర్థమవుతుంది ఎందుకు పని చేస్తున్నాను నేను ఎందుకు పని చేయాలి నేను పని మీద ఇంట్రెస్ట్ వద వదిలేస్తారు చాలా మంది ఏ ఇదే పని రోజు ఏం చేస్తామని ఆ శ్రద్ధగా చేయడం పని మీద రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది ఫార్టీ వన్ డేస్ కంపల్సరీగా చేయండి కంపల్సరీ చేంజ్ అయితే తమ హస్బెండ్స్ కెరియర్ బాగుండాలి అని అంటే ఆయన ఏమో ఇవన్నీ నమ్మరండి నన్ను ఏం చేయమంటారు అంటే వాళ్ళు శివాలయానికి వెళ్ళటం అనేది ప్రత్యేకంగా చేసుకోవచ్చా అవునండి శివాలయం వెళ్ళొచ్చు సాటర్డే రోజు వెళ్ళండి అక్కడ నువ్వుల నూనెతో దీపం పెట్టండి అద్భుతంగా ఉంటుంది కోరుకోండి దేవ దేవాన్ని కానీ సాటర్డే రోజు ఒకసారి మీ ఆయనకు చేసుకున్నారు ఫార్టీ వన్ డేస్ చేయండి అంటే ఫార్టీ వన్ డేస్ శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి దీపం వెలిగించాలి అల్టర్నేటివ్ గా నాట్ ఆల్టర్నేటివ్ డైలీ ఫార్టీ డేస్ అవును ఎట్లాంటి మార్పులు తెచ్చుకోవాలి మన అంటే థాట్ ప్రాసెస్ లో అవ్వచ్చు లేకపోతే మనం ఎట్లా హెల్ప్ తీసుకోవచ్చు ఈ స్మార్ట్ రెమెడీస్ ద్వారా అనేది కూడా చాలా అద్భుతంగా వివరించారు కృతజ్ఞతలు అభినాశ్చారు నమస్తే